Welcome to my Rama Rajyam channel.
నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఈరోజు ప్రధాన అంశం ఎవరు బాబు రౌడీస్, పులివెందుల నుంచి ఆంధ్ర వరకు. పులివెందులకు చెందిన వర్రా రవీంద్రారెడ్డి రౌడీ షీటర్లలో 100 నెంబర్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసి, ఈ విశ్లేషణ నేను చేసే ముందుగా మీరు గమనించాల్సిన అంశం, ఇది చిన్న వీడియో. ఎందుకు ఈ వీడియో చేయాల్సి వచ్చిందంటే, ఇటీవల కాలంలో రౌడీ షీటర్స్ అనే చర్చ జరుగుతూ ఉంది. డీజీపీ ఆయన కూడా ఈరోజు ప్రముఖ దినపత్రికలో మొత్తం ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది రౌడీ షీటర్స్ ఉన్నారు అనే లిస్టు జిల్లాల వైపు ఆయన ప్రకటించడం జరిగింది. కొంతమంది రౌడీ షీటర్స్కు పీడీ యాక్ట్ను పెట్టారు, మరి కొంతమంది రౌడీ షీటర్స్ను ఊరి బహిష్కరణ చేశారు. మార్పు లేని రౌడీ షీటర్స్కు ఒక ఏడాది జైలు శిక్ష కూడా విధిస్తారు అని ఆ డీజీపీ ప్రకటించాడు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే కడప జిల్లా పులివెందులను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, పులివెందుల నుంచే ఇద్దరు సీఎంలు, దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డిలు. వీళ్ళిద్దరి ఒకరికి తండ్రి రాజారెడ్డి, ఒకరికి తాత రాజారెడ్డి అవుతాడు. రాజారెడ్డి కూడా పులివెందుల్లో గతంలో కూడా రౌడీ షీటర్ ఓపెన్ చేసినట్లు పులివెందుల్లో అప్పట్లో పెద్ద చర్చాంశనీయం అయ్యింది. ఇది నాకు బాగా గుర్తు ఉంది. రాజారెడ్డితో పాటు రాజారెడ్డి అనుచరులు కూడా కొంతమంది కీలకంగా అప్పట్లో వ్యవహరించేవారు. వాళ్ళ మీద కూడా ఆ రౌడీ షీటర్స్ ఓపెన్ చేశారు. కానీ ఆ రౌడీ షీటర్స్ ఎవరైతే ఉన్నారో ప్రభుత్వాలు వాళ్ళకి వచ్చే కొద్దీ, ప్రభుత్వాలు వాళ్ళకు పనిచేసే కొద్దీ ఆ రౌడీ షీటర్ లిస్టును తొలగించారు. ఇది రివాజుగా వస్తున్న పరిస్థితులు. అయితే ఇక్కడ మనం చర్చించుకోవాల్సింది ఏంటంటే, రౌడీ షీటర్లే రాజకీయాన్ని ఏలుతూ ఉన్నారు. రౌడీలకే వార్డు కౌన్సిల్ పదవులను ఇస్తూ ఉన్నారు. రౌడీలకే దాదాపుగా ఎమ్మెల్యే పదవులను కట్టబెడుతూ ఉన్నారు. ఆ రౌడీలకు సంబంధించిన కుమారులే ముఖ్యమంత్రులు కూడా అయ్యారు పులివెందుల తరపున. అయితే ఇప్పుడు రౌడీ అనే అంశం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడారు సమావేశంలో. ఏమని మాట్లాడాడు అంటే, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి ఆదిత్యనాథ్ ఆయన ఆ రౌడీ షీటర్ల మీద ఏ చర్యలు తీసుకున్నాడో అటువంటి చర్యలు ఆంధ్రప్రదేశ్లో కూడా తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక ఆయన జైలుకు పంపిస్తాము అంటాడు, ఇంకొక ఆయన ఏదేదో చెప్తాడు. అసలు రౌడీ షీటర్లను పోసి పెంచుతూ ఉన్నారు. ఇక నుంచి రౌడీ షీటర్లను ఏ విధంగా ఒక గంట మాకు సమయం ఇస్తే ఆ రౌడీ షీటర్ల వ్యవహారం మోకాళ్ళ మీద కూర్చోబెట్టి వాళ్ళ పరిస్థితులను మేము నిగ్గదీస్తాం, తేలుస్తాం అని పవన్ కళ్యాణ్ కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఎవరిని దృష్టిలో ఉంచుకొని? మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని దృష్టిలో ఉంచుకొని అన్నాడు. అయితే ఈ విషయాన్ని కూడా పక్కన పెడితే పులివెందుల్లో కూడా రౌడీ షీటర్స్ అనే వాళ్ళు ఉన్నారు. చెప్పాను కదా, రాజారెడ్డి హయాం నుంచి ప్రస్తుతం కూడా రౌడీ షీటర్ల పరిస్థితి కొనసాగుతూ ఉంది. అయితే రాజకీయం అనేది చూడు ఏ విధంగా మారుతుందో, రాజకీయం అనేది ఏ విధంగా తీరు ఉంటుందో. ఇప్పుడు ఉన్న రౌడీ షీటర్లు అప్పుడు రౌడీ షీటర్లుగా ఉండరు, అప్పుడు మంచి పదవులలో ఉంటారు. అప్పుడు రౌడీ షీటర్లతో భయపడిన వ్యక్తులు ఇప్పుడు అదే పార్టీలోకి వెళ్తూ ఉన్నారు. ఆ పార్టీలోకి వచ్చి ప్రత్యర్థి అయిన వారిని రౌడీలుగా పోలుస్తూ ఉన్నారు. ఉదాహరణకి తెలుగుదేశంలో హవా కొనసాగించిన సతీష్ రెడ్డి. సతీష్ రెడ్డి ఇప్పుడు వైకాపా తీర్థం పుచ్చుకొని ఆయన ఒక ప్రకటన గతంలో చేశాడు. ఏం ప్రకటన చేశాడు అంటే, మనం పులివెందుల్లో పోరాడుతున్నది తెలుగుదేశానికి సంబంధించిన ఆ రౌడీ షీటర్లతో, పులివెందుల పోలీసులతో. కాబట్టి పులివెందుల రౌడీలను, తెలుగుదేశం రౌడీలను, పోలీసులను ఎలా ఎదుర్కోవాలా అన్న పరిస్థితుల ప్రకారం మనం ముందుకు వెళ్లాల్సి వస్తుంది. ధైర్యంగా పనిచేద్దాం అని సంకేతం సతీష్ రెడ్డి ఇచ్చారు. సతీష్ రెడ్డి కూడా ఒకానొక టైంలో కాంగ్రెస్ దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో, జగన్మోహన్ రెడ్డి హయాంలో సతీష్ రెడ్డి కూడా గత ఎన్నికల్లో భయపడిన పరిస్థితులు ఉన్నాయి. రౌడీ మూకలు యథేచ్ఛగా పులివెందుల్లో సైర విహారం, వాళ్ళ దాడికి తట్టుకోలేక సతీష్ రెడ్డి కూడా భయపడిన అంశాలు ఉన్నాయి. మరి ఇప్పుడు సతీష్ రెడ్డి పార్టీ మారాడు అని తెలుగుదేశం వాళ్ళను రౌడీ మూకలు అంటున్నారు. ఆ రౌడీలను మనం ఎదుర్కోవాలా అంటున్నారు. చూడు, విచిత్రమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఆ రౌడీల అంశానికి వస్తే ఒకవైపు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీవ్ర దృష్టి సారించాడు రౌడీ మూకలపై. అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా రౌడీ మూకలపై ప్రత్యేక దృష్టి సారించినట్లు ఉంది.
డీజీపీ కూడా రౌడీ మూకలపై ప్రత్యేక దృష్టి సారించినట్లు ఉంది. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి రౌడీల తతంగం, రౌడీలు అనే అంశం ముందుకు నడుస్తూ ఉంది. అందులో భాగంగానే నేను నా Rama Rajyam ఛానల్ తరపున ఈ చిన్న వీడియో చేయదలిచా. అదే అంశాన్ని దృష్టిలో ఉంచుకొని పులివెందులకు సంబంధించిన డిఎస్పి మురళీ నాయక్ వివరణ అడిగా. సార్, ప్రస్తుతం ఇప్పుడు రౌడీ షీటర్స్ అంశం చురుకుగా సాగుతూ ఉంది. మన పులివెందుల విషయానికి వస్తే రౌడీ షీటర్ల అంశం డేటా ఏమన్నా నా Rama Rajyam ఛానల్ కు వివరిస్తారా అని డిఎస్పి మురళీ నాయక్ చెప్పా. డిఎస్పి మురళీ నాయక్ కూడా స్పందించి మొత్తం పులివెందులకు సంబంధించిన డేటాను ఆయన నాకు తెలిపాడు. ఇక్కడ పరిస్థితుల ప్రకారం చూస్తే డిఎస్పి మురళీ నాయక్ను కూడా గతంలో మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హెచ్చరికలు జారీ చేశారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో కొంతమంది నాయకులు కూడా మురళీ నాయక్ మీద, డిఎస్పి మురళీ నాయక్ మీద వాగ్వివాదానికి కూడా దిగారు. పోలీస్ ఏకపక్షంగా పనిచేస్తుంది అంటూ ఎన్నో రకాలైన ఆరోపణలు వైసీపీ నేతలు గుప్పించారు. సరే, ఈ విషయాన్ని కూడా పక్కన పెడితే డిఎస్పి చురుకుగా పనిచేస్తాడా, రౌడీ షీటర్స్ అంశంలో చురుకుగా ఉంటాడా, రౌడీ షీటర్లను అదుపులోకి తీసుకుంటాడా, రౌడీ షీటర్లపై ఎటువంటి చర్యలు తీసుకుంటాడు? ఎందుకంటే కీలకంగా జరుగుతాయి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు కానీ, పంచాయతీ ఎన్నికలు కానీ, ఇతర రకాల అసెంబ్లీ ఎన్నికలు కానీ చాకచక్యంగా పోలీసుల మీదనే ఆధారపడి ఉంటుంది. అయితే ఈ రౌడీ మూకలపై ఎక్కువ దృష్టి సారించినప్పటికీ పులివెందుల డిఎస్పి మురళీ నాయక్ పరిస్థితులు ఇప్పటి వరకైతే బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయని అనుకోవచ్చు. అయితే పులివెందులలో రౌడీ షీటర్ల అంశాన్ని డిఎస్పి మురళీ నాయక్ ఈ విధంగా వివరించారు. చూడండి, ఇలా దాదాపు గతంలో 518 రౌడీ షీటర్లు ఉండేవారు అంట. వాటిలో దాదాపు 58 మంది రౌడీ షీటర్లను తొలగించారు అంట. గతంలో వర్రా రవీంద్రారెడ్డి కూడా రౌడీ షీటర్ గా ఉన్నాడు అంట. అయితే నిన్న మొన్న జరిగిన ఏది సోషల్ మీడియాలో హల్చల్ వార్త, హల్చల్ ఏదో పెట్టడం వల్ల సోషల్ మీడియాలో వర్రా రవీంద్రారెడ్డి తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, అటు తర్వాత వాళ్ళ కుటుంబ పరిస్థితుల వ్యవస్థ మీద కావచ్చు, వల్గర్ గా ఏదో సోషల్ మీడియాలో పెట్టాడు అని వర్రా రవీంద్రారెడ్డి మీద మళ్ళీ రౌడీ షీటర్ను ఓపెన్ చేసినట్లు డిఎస్పి మురళీ నాయక్ వివరించాడు. ఆ డిఎస్పి మురళీ నాయక్ వివరిస్తూ వర్రా రవీంద్రారెడ్డిది మళ్ళీ రౌడీ షీటర్ ఓపెన్ చేశాం, ఆయన నెంబర్ 100 అన్నాడు. అయితే పులివెందుల్లో రౌడీ షీటర్ల పరిస్థితి లిస్టు ప్రకారం చూస్తే ఈ విధంగా ఉంది.
లింగాల 47 మంది, శివాపురం 47 మంది, తొండూరు 25 మంది, వేముల 32 మంది, ఆ తర్వాత చక్రాయపేట 4, ఆ తర్వాత చక్రాయపేట 63, అది రిషివ్యాలి 4, ఆ తర్వాత వేంపల్లి 88. ఈ విధమైన ఆ లిస్టును డిఎస్పి మురళీ నాయక్ నా Rama Rajyam ఛానల్ కు వివరించాడు. చూద్దాం వచ్చే పరిస్థితులలో ఇప్పుడు ఉండే కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మొత్తం అంతా వచ్చే ఎన్నికలలో ఈ రౌడీ షీటర్లపై ఏ విధంగా దిశానిర్దేశం ఉంటుంది అనేది వేచి చూద్దాం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.